Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే.
ఓటేయాలి. ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు ఉంటాయి. రెండు కూడా సైకిల్ గుర్తుకేయాలి. ఇంట్లో వాళ్ళు కూడా చెప్పండి మా అందరు.
కోడలమ్మా, పెద్ద కోడలు ఏళ్ళు వస్తుంది చంద్రబాబుకి ఓటేస్తే. ఆ? మర్చిపోకు నువ్వు. పింఛన్ వస్తుంది నాలుగు వేల రూపాయలు.
చేసినారు మీకు మీ డబ్బులు మీ దగ్గరికి తెచ్చేయడానికి, మీ పనులు చేయడానికి.
ఏమి ఇబ్బంది ఏం లేదు పెద్దాయన, ముందు కంటే ఇప్పుడు ఇంకా ఈసారి ఇంకా బాగుంటుంది మనకు. ఆ? ఆ, సరే, సైకిల్ గుర్తు ఓటే పెద్దాయన కొడు.
మీరు తీసుకుంటే అందరూ తీసుకోండి.